దేవుని నామానికి మహిమ కలుగును గాక. జగత్తును అందలి సమస్తాన్ని కేవలం తన మహత్తు గల మాట చేత కలగజేసిన దేవుని పవిత్రమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలండి. నా పేరు పి సందేశ్ పాల్, పిఎస్ పాల్ అండి. మాది పాడేరు ప్రాంతం. నేను IGF మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, అసలు IGF అంటే ఏంటి, IGF ఎప్పుడు ప్రారంభమైంది, దాన్ని ఎవరు ఆ, ప్రారంభించారు, దాన్ని ఎవరు స్థాపించారు, అది ఎప్పుడు ఏ సంవత్సరం ఫామ్ అయింది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మేము చెప్పాలనుకుంటూ ఉన్నాము. IGF అంటే ఇండియన్ గాస్పల్ మినిస్ట్రీ. గతంలో ఇది జీకేఎఫ్ గా ఉండేది, అంటే గాస్పల్ ఆ, కింగ్ ఫెలోషిప్ అని ఉండేది. తర్వాత ఆ, దైవజనులు రెవరెండ్ ఈ నాగరాజు అయ్య గారు కొన్ని చట్టపరమైన సమస్యలు దీనికి తలెత్తడంతో దీన్ని ఇండియన్ గాస్పల్ కింగ్ ఫెలోషిప్ గా మినిస్ట్రీగా దీన్ని ఆ, వాళ్ళు నామకరణం చేయడం జరిగింది. అయితే ఈ IGF ఎప్పుడు ప్రారంభం అయిందంటే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఉమ్మడి విశాఖ జిల్లా, ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాగా పిలువబడుతున్న పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో ఇది రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైంది. దీన్ని ఆ దైవజనులు రెవరెండ్ పి నా నాగరాజయ్య గారు దీన్ని స్థాపించడం జరిగింది. IGF లో రెండు వేల పద్నాలుగులో సుమారు నూట ఇరవై మంది ఆ వాలంటీర్స్ అంటే సువార్థికులు ఆ ఉండేవాళ్ళు. వాళ్ళకి దైవజనులు కొంతమంది పెద్దలను పిలిపించి మూడు రోజులు మీటింగ్ పెట్టి వారికి సువార్త శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ నూట ఇరవై మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో వాలంటీర్స్ సువార్తకులు, వీళ్ళు ఏజెన్సీ పదకొండు మండలాల్లో ఆయా గ్రామాల్లో ఆయా మండలాల్లో వెళ్ళి దేవుని సువార్తను అందించేవారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఆ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు కూడా ఈ IGF ద్వారా సువార్త మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఆ వేగంగా వ్యాప్తి చెందింది. మా పదకొండు మండలాల్లో, అంటే ఇంతకు ముందు మాకేంటంటే పదకొండు మండలాలు, ఇప్పుడు మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం ఇరవై రెండు మండలాలు, అంటే తూర్పు గోదావరి జిల్లా జిల్లా కూడా అల్లూరి జిల్లాలో ఆ కలపడం జరిగింది. అయితే ఈ ఏజెన్సీ పదకొండు మండలాల్లో చాలా ప్రాంతాల్లో ఈ నూట ఇరవై మంది సువార్థికులు అంటే ఈ వాలంటీర్స్ ప్రతి నెల వాళ్ళు ఏదో ఒక గ్రామాన్ని వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఎన్నుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ఆ ప్రకటించి దేవుని యొక్క వాక్యాన్ని బోధించి వా వాళ్ళకి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం జరిగింది. ఈ నూట ఇరవై మంది సువార్థికులు ద్వారా చాలా గ్రామాలు కూడా ఆ రక్షింపబడ్డాయి, సువార్త అందింది, మందిరాలు కట్టబడ్డాయి. అలాగే చాలా మంది ఈ నూట ఇరవై మంది సువార్థికులు ఎవరైతే ఉన్నారో ఈ నూట ఇరవై మంది వాలంటీర్స్ నుంచి చాలా మంది సంఘ పరిచర్యకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే సంపూర్ణ సువార్థికులుగా ఆ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది గవర్నమెంట్ ఆ ఉద్యోగాలు చేయడానికి కూడా వాళ్ళు ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా మంది గవర్నమెంట్ జాబ్స్ కూడా చేస్తూ ఉన్నారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ గొప్ప సువార్త పరిచర్యను ప్రారంభించిన వారు ఆ రెవరెండ్ పి ఆ నాగరాజయ్య గారు, పాస్టర్ నా దైవజనులు నాగరాజయ్య గారు. అయితే ప్రియులారా, రెండు వేల పదహారులో ఏం జరిగిందంటే ఈ IGF లో జీటీఎల్ లీడర్స్ అంటే గాస్పల్ టీమ్ లీడర్స్ గా ఉన్న వాళ్ళు కొంతమంది సంఘ పరిచర్యకి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే కొంతమంది ఆ ఉద్యోగ ఉద్యోగం రీత్యా వాళ్ళు ఉద్యోగాల కోసం జాబ్స్ కి ప్రిపేర్ అవ్వడం, లేదంటే ఎక్కడైనా ఆ విద్య పరంగా దూర ప్రాంతానికి వెళ్ళడం ఆ జరిగింది. అయితే కొంతమంది మాత్రం ఆ వెనకంచు వేశారు. అయితే ఈ సువార్త విరివిగా జరుగుతున్న మా ప్రాంతంలో ఈ సువార్త విరివిగా జరుగుతున్న టైంలో కొన్ని ఆటంకాలు, అవరోధాలు, ఎన్నో ఒడిదుడుకులు కూడా మేము ఎదుర్కొన్నామండి. రెండు వేల పదహారు నుంచి పదిహేడు వరకు కూడా చాలా మేము ఆటంకాలు ఎదుర్కొన్నాము. ఆ దుష్టుడు చాలా శోధించాడు. కుటుంబం నుంచి కావచ్చు, గ్రామం నుంచి కావచ్చు, లేదంటే మా ప్రాంతం నుంచి కూడా చాలా మేము సమస్యలను ఎదుర్కొన్నాం. అయితే మేము వెనకాడలేదు, ఎందుకంటే అది దేవుని పరిచర్య. ఎవరి మెప్పు కోసమో మేము దాన్ని అయితే మేము తుదమి ముట్టించలేదు. మా ఆత్మీయ తండ్రి గారు అలా నడిపించలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి దేవుని సువార్త కోసం వాళ్ళు ఎంత గొప్ప గొప్ప ఆలోచనలు చేసినా అది దేవుని నామానికే మహిమ వస్తది కానీ మనుషులకైతే కాదండి. అయితే ఈ రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అయితే కొన్ని ఆటంకాలు వచ్చాయి. ఆ మా నాయకులకి ఆ కొన్ని చట్టపరమైన సమస్యలు కూడా రావడం జరిగింది. అయితే ఇలాంటి టైంలో మా నాయకుల్ని బలపరచడానికి మా నాయకులు ఆ రెవరెండ్ ఆ నాగరాజయ్య గారు ఆ ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబాల్ని పరామర్శించడం, లేదంటే ఆ నాయకులు ఎవరైతే జీటీఎల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, లేదంటే వాళ్ళ బాధలు ఉన్నప్పుడు కానీ ఆ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి కలిగింది చేయూతనివ్వడం చేసేవారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే ఆ దైవజనులు రెవరెండ్ నాగరాజయ్య గారు రంపచోడవరం ప్రాంతానికి బదిలీ ఇవ్వడం జరిగింది. బదిలీ అయిన తర్వాత మేము అంటే నేను, సహోదరులు బ్రదరు ఇంకొక ఆయన ఉన్నాడు సూరిబాబు గారు, అలాగే నేను, మేము రంపచోడవరం ప్రాంతంలో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు అక్కడే మేము ఉండి మేము సువార్త పరిచర్యలో మేము పాలి భాగస్తులుగా ఉండి, అలాగే ఒక మినిస్ట్రీకి సంబంధించినటువంటి సంఘాలను కూడా మేమే మూడు నాలుగు నెలలు ఆ సంఘాలను మేము చూసే వాళ్ళము, మేము నడిపించే వాళ్ళం. ఆ గృహ కూడికలకు అలాగే సువార్త క్యాంపులకు మేము వెళ్ళే వాళ్ళము, అది పాస్టర్ నాగరాజు అయ్య గారు ద్వారా. అలాగే మేము మేము ఉండడానికి ఆ ప్రాంతంలో మేము ఉండడానికి అక్కడ గోవింద అమ్మగారు అనే ఒక మహిళ ఉంది, గిరిజన మహిళ. ఆమె ఒక ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్. అయితే చాలీ చాలని జీతాలతో కూడా వాళ్ళు మేము వారి ఇంటిలోనే ఉండే వాళ్ళము. మాకు ఎటువంటి రెంట్ తీసుకోవడం కానీ లేదంటే ఆ రూమ్ మాకు అద్దెకి ఇవ్వడం కానీ ఇవ్వడం కానీ చేయలేదు. కానీ వాళ్ళు నిజంగా మమ్మల్ని దేవుని పరిచారకులుగా గుర్తించి వాళ్ళు ఏం తింటున్నారో మాకు కూడా అదే పెట్టేవాళ్ళు, లేనిది కూడా పెట్టేవాళ్ళు మాకు. సో అందుని బట్టి అమ్మగారు వాళ్ళకి చాలా నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అలాగే ఆ నాగరాజయ్య గారు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అయితే ఆ మూడు సంవత్సరాలు మేము సువార్త మిషనరీలుగా మేము ఉన్నప్పుడు చాలా ఆటంకాలు మేము ఎదుర్కొన్నామండి. రాజమండ్రి అలాగే కోనసీమ ప్రాంతంలో ధనరాజయ్య గారు, అలాగే ప్రకాష్ రాజయ్య గారు, ఇలాంటి గొప్ప గొప్ప ప్రభుదాసు ఆ దైవజనులు, అలాంటి దైవజనులతో మేము ప్రయాణం చేసే చేసాము. ఈ రాజమండ్రి ప్రాంతంలో సుమారు మూడు సంవత్సరాలు మేము వాళ్ళతో కలిసి, మా వయసు అప్పుడు ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు మాత్రమే ఉంటది, చాలా చిన్న వాళ్ళం. ఆ వయసులో కూడా దేవుడు మమ్మల్ని అంత గొప్ప పెద్ద దైవజనులతో ఆ వాడుకున్నాడు. దీనికి కారణం ఏంటంటే IGF అన్నమాట. IGF ద్వారానే మేము రాజమండ్రి ప్రాంతానికి సువార్త మిషనరీలుగా మేము చేయడం జరిగింది. అయితే తర్వాత మళ్ళీ ఏమైందంటే సువార్త కొన్ని రోజుల తర్వాత ఆగిపోయింది. సేవకులు ఆ ఒక డినామినేషన్ లో ఉండడం వల్ల, అలాగే కొంతమంది సహోదరులు చెదిరిపోవడం వలన ఈ సువార్త అనేది మళ్ళీ ఆగిపోయింది. అయితే మళ్ళీ ఆ దీన్ని ఆ పునర్ ప్రారంభం చేసిన వ్యక్తి మా ఏజెన్సీ ప్రాంతంలో ఆ వెంకటన్న గారు. ఆయనకి కూడా చాలా thanks. ఆయన అంటే మళ్ళీ ఆయన ఎందుకు పునర్ ప్రారంభించాడంటే ఇది ఆగకూడదు, దీని ద్వారా మేము ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామని ఆయన గుర్తించి ఆయన మరలా ఆయన ఆ చోడ్రాయి అనే గ్రామంలో ఆయన మీటింగ్ పెట్టి, ఒకరోజు మీటింగ్ పెట్టి దీన్ని మళ్ళీ బలోపేతం చేశారు. ఆ తర్వాత మళ్ళీ చాలా మంది దీని వెనకాల దైవజనులు ఉన్నారు. అయితే నేను వారి పేర్లు నేను ప్రస్తావించలేను, ఎందుకంటే వారు ఆ డినామినేషన్ లో ఉన్నారు, మంచిగా పరిచర్య చేస్తున్నారు. అయితే మేమందరం కలిసి దేవుని రాజ్య విస్తరణ కొరకే మేము పాటుపడ్డాము. ఇది మా స్వార్థం కోసం కాదు, మా గొప్ప కోసం కాదు. మేము చేసినా ఎవరు చేసినా సరే అది దేవుని పరిచర్య, అది దేవునికే మహిమ రావాలి తప్ప మనుషులకి రాకూడదండి. కాబట్టి IGF అనేది ఇలా ఎదిగింది. అలాగే కొన్ని రోజుల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు బెంగళూరు ప్రాంతంలో, కర్ణాటక ప్రాంతంలో IGF ద్వారా ఆ పరిచర్యను ప్రారంభించడానికి, అలాగే సంఘాన్ని స్థాపించడానికి ఆ దైవజనులు రెవరెండ్ పి ఆ నాగరాజయ్య గారు, పాస్టర్ నాగరాజయ్య గారి ద్వారా, అలాగే వారి ఆ పిల్లల ద్వారా ఈ IGF ను బెంగళూరులో కూడా ప్రారంభించాడు. అలాగే ఆ ఈ IGF ద్వారా బెంగళూరులో ఆ ఒక మూడు నెలల క్రితం చాలా మెగా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అలాగే కర్ణాటక, తమిళనాడు నుంచి ఎంతో మంది దైవజనులు అలాగే సహోదరులు ఆ పాల్గొన్నారు. ఆ అందుని బట్టి దేవునికి మహిమ. ఈ పరిచర్య ఇంకా ముందుకు వెళ్ళాలి, దేవుని యొక్క రాజ్య విస్తరణ ఇంకా జరగాలి. దీనిలో అందరూ కూడా మనము పాలి భాగస్తులుగా ఉండాలి. ఇది ఎటువంటి డినామినేషన్ కాదు, అంటే ఇది ఒక సహవాసం. ఎవరైతే బలహీనులు ఉన్నారో, అంటే ఆత్మీయంగా ఎవరైతే బలహీనులు బల బలహీనులు ఉన్నారో వాళ్ళని బలపరచడానికి దీని యొక్క ఉద్దేశం, కాన్సెప్ట్. ఇది ఏ డినామినేషన్ కి వ్యతిరేకం కాదు, ఇది చర్చ్ మినిస్ట్రీ కానే కాదు, ఇది ఒక ఎవాంజలిజం అన్నమాట, ఇది ఒక సువార్థీకరణ. ఇందులో ఎవరైనా పాలి భాగస్తులుగా ఉండవచ్చు. అయితే నేను ముగిస్తూ ఉన్నాను. దైవజనులు రాగ నాగరాజయ్య గారు దీనిలో ఆ వెన్నంటూ ఉండి నడిపిస్తున్నారు. అయితే దీనికి కీలకమైన వ్యక్తి వారి అల్లుడు గారు, ఆ మరి గౌరవనీయులు మరి నోహావు గారు దీన్ని బాధ్యతగా ఆయన తీసుకొని, అలాగే వారి సతీమణి ఎస్తేర్ రాణి అక్క గారు దీన్ని కలిసి వాళ్ళు చక్కగా పరిచర్యను నడిపిస్తూ ఉన్న నడిపిస్తూ నడిపిస్తున్నారు. కాబట్టి వీరి కొరకు, అలాగే ఈ IGF పరిచర్య కొరకు ఇండియాలో ఈ సువార్త విస్తరణ అనేది IGF ద్వారా జరగాలని మీరు ప్రార్థన చేయాలని, ఏమైనా నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పులుంటే దోషాలుంటే నన్ను మన్నించాలని, అలాగే ఈ వీడియో ద్వారా మీరు నేను మాట్లాడిన మాటలు దానికి ఉద్దేశం మీరు తప్పకుండా మీ మంచి హృదయంతో మరలా దాన్ని అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారని నేను నమ్ముతూ, అలాగే నా తోటి సహోదరులు సూరిబాబు గారికి, అలాగే సోమిసన్న గారికి, అలాగే చిన్నార పాస్టర్ గారికి, అలాగే వెంకటన్న గారికి, ముఖ్యంగా వెంకటన్న గారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే సోమిసన్న గారు, చిన్నార పాస్టర్ గారు వాళ్ళు సంఘ పరిచర్యలో ఉన్నారు. మేమైతే ఆ సువార్థికులుగా మాత్రమే ఉన్నాము, దీనిలో సువార్థికులుగా మాత్రమే ఉన్నాము. కాబట్టి మా గురించి, మా పరిచర్య గురించి, అలాగే ఐజీఎఫ్లు చాలా మంది ఆ పాలి భాగస్తులుగా ఉన్నారు. వాళ్ళు ధన నిధిని అయితే సహాయం చేయట్లేదు, కానీ మాట సపోర్టు, ప్రార్థన చేద్దాం.
ఆ అని వాళ్ళు ముందుకు వస్తున్నారు ఆసక్తిగా. అలాగే రకరకాల రాష్ట్రాల నుంచి కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అలాగే గూగుల్ మీట్ లో కూడా IGF వారు నిర్వహిస్తున్న ఆ గూగుల్ మీట్ లో ప్రార్థనే పరిష్కారం అనే టైటిల్ తో ఆ క్యాప్షన్ పెట్టి ప్రతిరోజు ఆ గూగుల్ మీట్ పెడుతూ ఉన్నారు ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి మీరు IGF గూగుల్ మీట్ లో కూడా మీరు పార్టిసిపేట్ చేయాలని, దేవుని ఆశీర్వాదాలు మీరు పొందాలని, ఈ పా ఈ పరిచర్యలో మీరు కూడా పాలు పొందాలని నేను కోరుకుంటూ, నేను మనవి చేస్తూ ఈ యొక్క మాటల్ని ముగిస్తున్నాను. Thank you, thank you all. Praise Lord. వందనాలండి.